విపరీత కరణి ముద్ర చేస్తున్నాను. విపరీత కరణి ముద్ర చేయడం వల్ల శరీరంలో అన్ని భాగాలకి లాభం జరుగుతుంది అని మనసులో అనుకుని మెల్లిగా రెండు కాళ్ళని ఇలా ఇలా మెల్లిగా పైకెత్తి ఇలా ఉంచి, తర్వాత ఇలా ఇంకొంచెం నెమ్మదిగా పైకెత్తి ఇలా ఉంచి, ఇలా ఇంతే. ఇదే విపరీత కరణి ముద్ర. మోకాళ్ళ దగ్గర మడవకూడదు. ఉండగలిగినంతసేపు ఉండొచ్చు, కనీసం రెండు నిమిషాలు ఉంటే మంచిది. ఉండలేని వారు రోజుకి పది నెంబర్స్ లెక్క పెట్టుకుని అలా ఇంప్రూవ్ చేసుకుంటూ ఉండాలి. ఈ విపరీత కరణి ముద్రనే కొంచెం కాళ్ళని ఇలా తిన్నగా పెడితే ఇదే సర్వాంగాసనం. చేతులు నడుముకి సపోర్ట్ ఇస్తున్నాయి, కాళ్ళు స్ట్రైట్గా ఉంటాయి, మెడ గడ్డంగా ఆనుకుని ఉంటుంది. మెల్లిగా ఊపిరి పీల్చుకుంటాము, నార్మల్ బ్రీతింగ్, సాధారణంగా ఊపిరి పీల్చి వదులుతూ ఉంటాము. రెండు నిమిషాల వరకు సాధన చేస్తే మంచిది, లేకపోతే కొద్ది కొద్దిగా పదేసి నెంబర్లు పెంచుకుంటూ వెళ్ళచ్చు. అయిపోయాక నెమ్మదిగా కాళ్ళని కిందకు వంచి నడుము చాలా నెమ్మదిగా, తల లేవకూడదు, తల లేవకూడదు. నడుము నేల మీద కాయించి కాళ్ళని నెమ్మదిగా నేల మీద తీసుకొచ్చి శాంతి ఆసనంలో విశ్రాంతి తీసుకుంటాం.
సర్వాంగాసనం వేశాక దీనికి కౌంటర్ పోజ్, అంటే ఇది వేసిన వెంటనే వేయవలసిన ఆసనం ఇంకోటి ఉంది, దాని పేరు మత్స్యాసనము. మత్స్యాసనం వేయడం వల్ల థైరాయిడ్ సమస్య, మెడ నొప్పులు ఇలాంటివన్నీ రాకుండా ఉంటాయి. ఎలా చేయాలంటే ఇలా నిలబడి మోచేతుల మీద నిలబడి తలని వెనక్కి వాల్చేయాలి. ఇప్పుడు మోచేతులను రెండింటినీ నెమ్మదిగా కిందకి జరుపుతాం. ఇప్పుడు తలని నేల మీద కానుస్తాం. షోల్డర్ ఆ గాలిలో ఉంటుంది, తలని నేల మీద కాంచాము. అరచేతులు తొడ కింద పెట్టుకుంటాము. ఇలా ఉండగలిగినంతసేపు ఉండాలి, మ్యాక్సిమం రెండు నిమిషాలు. సర్వాంగాసనం ఎంతసేపు చేస్తే అంతసేపు చేస్తే మంచిది. బరువు మోచేతులు, తల సీటు భాగం మీద ఉన్నాయి, శరీరం బరువు అయిపోయాక మెల్లిగా తలనెత్తి నెమ్మదిగా నార్మల్ సహజ స్థితికి శాంతాసనంలో వెల్లకిలా పడుకుని విశ్రాంతి తీసుకుని మెల్లిగా ఎడమ వైపుకి తిరిగి కుడి చేయి సపోర్ట్ తీసుకుని లేచి కూర్చుంటాం. ఈ మత్స్యాసనం చేయడం వల్ల మెడ భాగానికి చాలా వ్యాయామం జరుగుతుంది, మెడ కండరాలు దృఢపడతాయి మరియు ఫేషియల్ మొహానికి మంచి అందం వస్తుంది, ఫేషియల్ గ్లో వస్తుంది.